తెలుగు తేజమై వెలిగె చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా, నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగ.
గ్రామాల్లో పర్యటించినప్పుడు నేను చాలా మంది గృహిణులను కానీ యువతను కానీ చూడడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇంట్లో వాళ్ళు ఏదో స్తబ్దతతో ఉండడం కనిపించింది. వీళ్ళకి ఏదో ఒకటి చేయాలనే తాపత్రయం నాలో కూడా ఉండేది. చిన్నగా మొదలు పెడదాం. ఇప్పుడు ఏదైతే మనం ఏదో ఈరోజు మనం రెండు దానిలో బ్యూటిఫికేషన్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, రెండు దానిలో మొదలు పెట్టాం. నెక్స్ట్ కంప్యూటర్ శిక్షణ తరగతులు కూడా మొదలు పెట్టబోతున్నాం. వీళ్ళందరూ కూడా జీవన ఉపాధి వాళ్ళు స్వయంగా చేసుకునేటట్టు ప్లాన్ చేస్తున్నాం. కళ్యాణదుర్గం ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సుఖశాంతులతో ఎప్పుడూ నవ్వుతూ కనిపించాలన్నదే నేను కోరుకుంటున్నా. చాలా వెనుకబడిన ప్రాంతం, చాలా మంది బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఆ చదువు అది ఎటు కాకుండా ఇంటికి పరిమితం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వంటకే పరిమితం అయిపోతున్నారు. అలా కాకుండా వీళ్ళని కూడా బయటకు తెచ్చి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ పోషించుకునేటట్టు చేయగలిగితే ఆర్థిక భరోసా ఇచ్చినట్టు అవుతుంది. ఆర్థికంగా కూడా వాళ్ళు బలపడతారు. చాలా ఆనందంగా ఉంది ఈరోజు నేను చూడడంతో. చాలా మంది అమ్మాయిలు వచ్చి మేము బ్యూటిఫికేషన్ చేసుకుంటాం సార్, మాకు ఇక్కడే ఎక్కడన్నా కల్పించండి, మేమే స్వతహాగా పోయి ఇంకా చుట్టుపక్కల రాయదుర్గం కావచ్చు, అనంతపురం కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, ఈ ప్రాంతాలన్నిటి కూడా మేము గ్రూప్గా ఏర్పడిపోయి అక్కడ బ్యూటిఫికేషన్ దాంట్లో పోయి అందరికి కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బ్యూటీ పార్లర్స్ కూడా నడిపేదానికి ఉన్నాం. మీరు సహకారం కావాలన్నా ఖచ్చితంగా వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సహకరిస్తానమ్మా. ఇంకొక ఉపాధి వాళ్ళు పూర్తిగా సెటిల్ అయ్యేంత వరకు నా సహకారం ఉంటుందని తెలియజేస్తున్నాను. అలాగే టైలరింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ టైలరింగ్ వాళ్ళకు కూడా రకరకాలుగా టైలరింగ్ నేర్చుకోమని కూడా సలహా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు నా డిజైన్ ఫ్యాషనింగ్ లో టైలరింగ్ కూడా చాలా ముఖ్యమైన అంశమే స్త్రీలకు ముఖ్యంగా. వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. మేమంతా బాగా చేస్తామని ఇప్పుడే మీరు కూడా చూశారు. ఒక వేస్ట్ క్లాత్ని అది ఒక రోజ్ ఫ్లవర్లో టర్న్ చేశారంటే వాళ్ళ నైపుణ్యం ఎంతో గొప్పగా ఉంది, ఎంత ఉత్సాహంగా ఉన్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. ఏ ఒక్క యూత్ కూడా బాగా చదువుకున్న వాళ్ళు మన ప్రాంతంలో ఖాళీగా ఉండకూడదు. వాళ్ళకి ఏ రకమైన అవకాశాలున్నా ఎట్లున్నా కూడా వాళ్ళందరినీ కూడా వాళ్ళని బాగుపరిచి వాళ్ళ అన్ని రకాలమైన ఉపాధి కల్పించడం నా బాధ్యత.
మనిషి కష్టాలకు స్పందించే సహృదయం.